అవతల rss bjp ముంచుకొస్తుంటే మీరు ముస్లిం మతం ఇది ఉండనివ్వండి అని. ఒరే నాయన, వాళ్ళు దిక్కు లేకుండా ఉంటే gandhiji ని చంపిన దేశంలో దిక్కు లేకుండా ఉంటే ఇక్కడ దాకా పెంచింది వీళ్ళే. ఆ రోజు షాబాను మీద చిన్న తీర్పు వస్తే ఆ రోజు మీ జేఎంఆర్ఎఫ్ కనుక ఉండుంటే, ఇలాంటి సంస్థలు ఉండుంటే, ముస్తాక్ లాంటి వ్యక్తి ఉండి ఆయన ఒక భాష్యం చెప్పుంటే జనానికి ఈ దరిద్రం వచ్చేది కాదు. ఆ రోజు వీధులన్నీ కూడా నింపారు. ఏంటంటే ఇది చాలా అన్యాయం, మా మతంలో వేరు పెట్టావు నువ్వు అని పెడితే అసలు ముస్లిం మహిళకి, ముస్లిం వితంతువుకి ఏం జరిగితే హిందూకి ఏం వస్తుందండి? ఆమెకు భరణం వస్తే హిందూకి ఏంటి, రాకపోతే ఏంటి? ఒకటే, నీ మతం అంటే ఏదైనా వేలు పెడతారు. వాళ్ళ మతంలో చూడు, వెంటనే రాజీవ్ గాంధీ చట్టం తెచ్చాడు, ఆర్డినెన్స్ తెచ్చాడు అని చెప్పారు. ఈ దీని కారణం వల్ల అతి చిన్న సంస్థగా ఉన్న bjp ఇమీడియట్ గా పెరగడం మొదలుపెట్టింది. వాస్తవా కదా? ఇవాళ యూనిఫామ్ సివిల్ కోడ్ కూడా ఇదే జరుగుతుంది. మీరు జరగదని అనుకోవద్దు. మొన్న ట్రిపుల్ తలాక్లో అదే జరిగింది. మీరు జరగదని అనుకోవద్దు. ఇవాళ మనం ఈ కార్యక్రమం చేయనంత కాలం ఈ చిన్న ముస్లిం మతోన్మాదం చిన్నదే, మహా అయితే ఒకటి రెండు బాంబులు వేసిన, లేకపోతే అక్కడ ఎక్కడన్నా తన మీద దౌర్జన్యాలు జరిగినప్పుడు జరగనప్పుడు వాళ్ళు కూడా వెళ్ళి పొడి చేస్తారు. అదేం పెద్ద విషయం కాదు. కానీ నేనేం చెప్ప విషయం కాదంటే ప్రాణాలు ముఖ్యం కాదని చెప్పట్లేదు. అది మైనర్ డ్యామేజ్ గా నీకు కనిపిస్తుంది. కానీ ఈ చిన్న డ్యామేజ్ మెజారిటీ మతోన్మాదాన్ని రెచ్చగొట్టగలుగుతుంది. కోట్ల మంది హిందువుల్ని ఇవాళ హిందూ మతోన్మాదం వైపు లిబరల్స్ కూడా వెళ్ళిపోతున్నారు. రోజు వందల వేల మంది వెళ్తున్నారు. మీరు అర్థం చేసుకోండి, మనం ముస్లిం అంటే అది కాదు. ముస్లిం అంటే ప్రోగ్రెసివ్, ముస్లిం అంటే గఫార్ ఖాన్, ముస్లిం అంటే ఇక్కడ షోయబుల్లా ఖాన్ అని మనం చెప్పాలి. ముస్లిం అంటే ఔరంగజేబు, ముస్లిం అంటే ఇంకా అంతకంటే దుర్మార్గుడు అని మనం ప్రచారం చేస్తున్నాం. ఎవడు దగ్గర బొమ్మ లేదు. గఫార్ ఖాన్ బొమ్మని మనం ఎందుకు పెట్టుకున్నాం? ఏ ముస్లిం సంస్థలకి ఏమైనా డబ్బులు తక్కువైనా? వాళ్ళ ఆలోచనలు లేవా? ఎందుకు చేయట్లేదు ఈ పనులన్నీ మీరు అని అడుగుతున్నాను నేను. ఇవాళ సమైక్య భావాల పావురాయి అనేటువంటి ఆ కొటేషన్ చూసి మీరు మోసపోవద్దు. దౌర్భాగ్యం ఏంటంటే భారతదేశంలో మతోన్మాదులు సమైక్యత భాష మాట్లాడతారు, సమైక్యత మతోన్మాద భాషని ఈ సెక్యులర్ వాదులు మాట్లాడతారు. యూనిఫారం సివిల్ కోడ్ వాడి చేతికి వెళ్ళడం అదే మన చేతిలో ఉండాల్సిన కత్తి వాడి చేతిలో పోయింది. మనం అడగాలి, అరే బాబు తప్పురా, మాకు కావాలి దేశంలో ప్రజలందరికీ చట్టం అని. చాలా మంది మాకు కొంపలు మునిగిపోయినాయి, మా షరియత్ మా దేవుడిచ్చాడు, నువ్వు దాన్ని ఎట్లా మారుస్తావు? మా ప్రజల యొక్క నేను అడుగుతున్నా, already we have uniform criminal code. అందరికీ సమానమైనటువంటి చట్టం ప్రకారం దొంగతనం చేస్తే 3 నెలలు 4 నెలలు జైలు వేస్తారు. మరీ పెద్దదైతే కనుక మరీ మళ్ళీ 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 చేస్తుంటే దాన్ని బట్టి శిక్ష వేస్తారు. కానీ లేదండి, దొంగతనం చేస్తే హిందూ అయితే 3 నెలలు జైలు కానీ ముస్లిం అయితే మాత్రం చెయ్యి ఖండించండి. మా ఖురాన్లో రాశారని ఎవడన్నా ఉద్యమం చేస్తున్నాడా? మా షరియత్కి మా ప్రాబ్లం వచ్చింది, మా జీవనంలో నువ్వు వేలు పెడుతున్నావు అని నువ్వు ఊరేగింపు ఎందుకు తీయట్లే, ఎందుకు తీయట్లేదు అని అడుగుతున్నాను నేను. నీకు అభ్యంతరం లేదు, ఎందుకంటే ఆ మార్పు నువ్వు ఆమోదించావు. ఎందుకు ఆమోదించావు? ముస్లిం మగవాడు కాబట్టి. ముస్లిం ఆడవాళ్ల మీద పీక మీ కాలు తీయడానికి ఎవడు అడిగలేడు. దానికి సంబంధించి మాత్రం మతం కూలిపోతుంది. మతం కూలిపోతే ఇక్కడ కూడా కూలిపోవాలి కదా. యూనిఫామ్ క్రిమినల్ కోడ్ వచ్చినప్పుడు మతం కూలలేదే, అబద్ధం మతం కూలుతుంది అనేది. ఆల్రెడీ భారతదేశంలో గోవా అనే ప్రాంతంలో యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది ఎగ్జిస్టెన్స్ లో ఉందిరా నాయన, ఎవరికి ఏమి కూలలేదు, నువ్వు కూడా ఏం ఉద్యమం, నువ్వు అనుకునే ప్రమాదం ఏం జరగదు అక్కడ. ఒకవేళ జరిగితే నువ్వు దాన్ని రెచ్చగొట్టడానికి వీళ్ళ రిజర్వేషన్ తీసేస్తారు, 1/70 తీసేస్తారు. ఆ హిందూ చట్టం ఉన్నప్పుడు ఎవరిది తీయలేదు, వాడు తీస్తానని చెప్పలేదు, అటువంటి డ్రాఫ్ట్ బయటకు రాలేదు. ఇటువంటి అపోహల మీద నువ్వు నిర్మించేటువంటి ఉద్యమం నిలబడదు. ఇటువంటి అపోహల మీద, అబద్ధాల మీద నువ్వు తయారు చేస్తున్నటువంటి భయాందోళన చేసే ఉద్యమం చిట్ట చివరికి నువ్వు వాడికి ఏం కావాలో చేస్తున్నావు. హిందూ మతం మీద ఏం కావాలో ఆ పని చేస్తున్నాడు, అది అంగీకరించట్లేదు మేము. నువ్వు చేయకూడదు, నీ చేతికి నెత్తురుంది, నువ్వు అసహనాన్ని విద్వేషాన్ని రేకెత్తిస్తున్నావు. అంచేత ఈ పని ప్రజల్లో ఒక సమ్మతి రావాలి, ప్రజల్లో ఒక మంచి జరగాలి అనేటువంటి అభిప్రాయం కలగాలి. వాళ్ళ అభిప్రాయం అప్పుడు చేయను నువ్వు. అంతేగాని నువ్వు దాన్ని ఇంపోజ్ చేస్తే, ఈవెన్ నువ్వు ఎంబీబీఎస్ సీట్లో ఎవరైనా పిల్లోని చేర్పిస్తే అతను డాక్టర్ అయ్యి మంచిగా పైకి వస్తాడు. కానీ ఆడికి ఇష్టం లేకుండా చేర్పిస్తే ఆడు వెళ్ళి సూసైడ్ చేసుకుంటాడు అక్కడ హాస్టల్లో పడిపోయి. అరే డాక్టర్ అవ్వడానికి చేసేటువంటి మంచి పని కూడా వాడిని కన్విన్స్ చేయాలి. నువ్వు చదువు, నువ్వు పైకి వస్తావని. అలా చేయకుండా చేస్తే మంచి కూడా పనికిరాదు. అంతే సర్వసమ్మతి అనేది కన్సెంట్ కావాలనేది మా స్టాండ్. అది కూడా మేము చెప్పట్లేదు. కానీ కన్సెంట్ తీసుకురావడంలో మన రోల్ ఏంటనే క్వశ్చన్ ఇవాళ జేఎంఆర్ఎఫ్ వేసుకుంటా ఉంది. మొన్న నుంచి మేము వేసుకున్న క్వశ్చన్ అదే. అంచేత ముస్లిం సమాజంలో ప్రశ్నించేటువంటి, ఇంటర్ప్రిట్ చేయగలిగినటువంటి ఇస్లాం యొక్క నిజమైనటువంటి స్ఫూర్తి, నిజమైనటువంటిది ఆయన చెప్ప అనాథల గురించి, బాటసార్ల గురించి ప్రాణాలు ఇచ్చేటువంటిది, నీ కుటుంబాన్ని గురించి నువ్వు న్యాయధ్వజవాహకులుగా ఏం చెప్పాడు ఇందాక మా సలీము, న్యాయధ్వజవాహకులుగా నిలబడండి. నీ తండ్రి గురించి కాదు, నీ తల్లి గురించి కాదు. ఏ తండ్రి ఏ కొడుకు, ఏ కొడుకు ఏ తండ్రికి అనుకూలంగా సాక్ష్యం చెప్పలేనటువంటి రోజు వస్తుంది, దానికి భయపడని చెప్పారు. కుటుంబ సంబంధాలు ఇంపార్టెంట్ కాదని చెప్పారు. ఒక్క మనిషి ప్రాణం తీస్తే మానవజాతి ప్రాణం అందరిది కూడా తీసినంత దుర్మార్గుడు అవుతావు అని చెప్పారు. దేన్ని వదిలిపెట్టమని చెప్పారు. ఎందుకు వాళ్ళ గురించి వెళ్ళట్లేదని చెప్పారు. భారతదేశంలో muslims ఏమి చిన్న చిన్న పాపులేషన్ కాదనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ ఎంత లెక్కేసినా సరే 25 కోట్లు muslims, 30 కోట్లు 25 కోట్లు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. నాకు ఎగ్జాక్ట్ లెక్క తెలిసి మాట్లాడట్లేదు. ప్రపంచంలో అనేక దేశాల జనాభాల కంటే ఇది ఎక్కువ. పాకిస్తాన్ కంటే ఇక్కడ muslims ఎక్కువ మంది ఉన్నారు. ఈ జనాభానంతటిని తొక్కేసి, అణిచేసి, భయానికి గురి చేసి, విద్వేషాన్ని రేపి, వాడికి ఇల్లు రాకుండా వాడిని అసలు ఏమీ లేకుండా చేసి నువ్వు దేశానికి ద్రోహం చేస్తున్నావని హిందూ మతం మాది చెప్తున్నాం మేము. ఓరి దుర్మార్గుడా, ఈ దేశాన్ని సర్వనాశనం చేయదలుచుకున్నావు నువ్వు. ప్రేమని ఐక్యతని పెంచిపెట్టడం ద్వారా మనం అంతా కలిసి ఒక ఇంట్లో ఉండదలుచుకుంటే, లేదు నేను చెప్పినట్టు నువ్వు వినాలి, నువ్వు చెప్పినట్టు కుదరదు అని అంటే ఆ ఇంట్లో ఎవరు ఉండలేరు. నీకు హక్కు ఉంది, నాకు హక్కు ఉంది, నువ్వు అక్కడ పడుకో, నేను ఇక్కడ పడుకుంటాను, మన ఇద్దరం కలిసి ఇంటిని మెయింటైన్ చేసుకోవాలంటే సమానమైనటువంటి గౌరవం ఇవ్వాలి. ఇవాళ దేశం ఇల్లు లాంటిది. ఇక్కడ 30 కోట్ల మంది ప్రజానీకానికి హక్కును నిరాకరిస్తున్నావు, క్రైస్తవులకు హక్కును నిరాకరిస్తున్నావు, అలాగే బలహీన వర్గాలకు దళితులకు నిరాకరిస్తున్నావు, వాళ్ళ మొహం మీద ఉచ్చబోస్తా ఉన్నావు దుర్మార్గుడు. అంచేత నీ దరిద్రమైనటువంటి పరిపాలనని మేము సరైనటువంటి పద్ధతి తెలుసుకోలేక దాన్ని భరిస్తా ఉన్నాం. ఈ పద్ధతిని కూలదోయాలంటే నేను చెప్తున్నాను, భారతదేశం అంటే ఇవాళ ఇండియా, భారతదేశం చర్చ ఇండియా అంటే ఏంటి? What do mean by India? India అంటే ఇండస్, ఇండస్ అంటే సింధు నది. సింధు నదిని బట్టి హిందూ అనే మాట, ఇండస్ అనే మాట వచ్చింది. హింద్ అనేటువంటి శబ్దాన్ని muslims ఎక్కువ ప్రచారంలో పెట్టారు. వాడు జమాతే ఇస్లామీ హింద్ అనే పెట్టుకున్నాడు. మీరు ఓల్డ్ సిటీ కూడా హిందుస్థాన్, అసలు జై హింద్ నినాదం ఇచ్చారంటే మన హైదరాబాద్ మన అబిద్ అసలు సఫరాన్ని ఇచ్చాడు. అంచేత ఈ హింద్ అనేటువంటి శబ్దం సింధు నది లేకుండా సాధ్యం కాదు. అంచేత భారతదేశంలో కాదు, భారత ఉపఖండంలో మనం మతోన్మాదాన్ని నిర్మూలించాలి, బంగ్లాదేశ్లో నిర్మూలించాలి, పాకిస్తాన్లో నిర్మూలించాలి. దానికి మనం వర్క్ చేయాలి. హిందూ ముస్లిం మతోన్మాదాలు రెంటికి నువ్వు హిందూ మతోన్మాదం మీద చేయేసి ముస్లిం మతోన్మాదం మీద కొట్లాడితే నష్టం జరుగుతుంది. ముస్లిం మతోన్మాదం మీద భుజం మీద చేసి హిందూ మతం మీద కొట్లాడితే అప్పుడు కూడా దేశానికి నష్టం జరుగుతుంది. అన్ని దెయ్యాల్ని ఒకేసారి నువ్వు ఎదుర్కోవాలి. ఇది దెయ్యం, ఇది దెయ్యం, ఆ దెయ్యం. ఈ దెయ్యాల రెంటికి ఒకే సమాధానం చెప్పాలి. మతోన్మాదానికి రంగులు తేడాలు లేవు. ఏ మతోన్మాదాన్ని అంగీకరించాం.
భారతదేశంలో హిందూ పరిపాలన, హిందూ రాష్ట్రం తేవడాన్ని మా ప్రాణాలు ఒట్టి ఎదుర్కొంటాం. ఎవరు వచ్చారు మీకు నచ్చి నష్టం ఏంటి హిందూ మతం హిందూ దేశం పెడితే? నేను చెప్పిన just impossible, we are here, మేము ఉన్నాం ఇక్కడ, నీ వల్ల కాదు, అదే చెప్తున్నాం. అలాగే ముస్లిం మతం మీకు తెలీదు, ఆయన ఏం చెప్పాడంటే మౌదూది ప్రపంచంలో దేశాల యొక్క ఎల్లలు నిర్మూలిస్తుంది ఇస్లాం అని చెప్పాడు. ఎల్లలు నిర్మూలించి ఈయన రాజ్యం స్థాపిస్తాడని. Possible, we are here, మా ప్రాణాలు ఇస్తాం మేము దాని గురించి వ్యతిరేకంగా. హిందూ ముస్లిం మతోన్మాదులు ఇద్దరికి కూడా ఒకేసారి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం, మీ ఆటలు నడవనేమో. మేమున్నాం గఫార్ ఖాన్ శిష్యులం, gandhiji శిష్యులం, షోయబుల్లా ఖాన్ శిష్యులం, గణేష్ శంకర్ విద్యార్థి శిష్యులం, అనేక మంది మహానుభావుల యొక్క చరిత్ర మీకు చెప్తాం. జాకీర్ హుస్సేన్ చరిత్ర గురించి చెప్పాలి, అబ్దుల్ సలాం గురించి చెప్పాలి. వీళ్ళ యొక్క చరిత్రను ప్రతి కుర్రవాడికి నూరిపోయాలి. నువ్వు బాధ్యత తీసుకోవాలి, నీ జీవితంలో కొంత టైం దీనికి పెట్టాలి. ఈ హిందూ మతోన్మాదాన్ని వీళ్ళు బలపరిచి వీళ్ళు ఎంత వేగంగా పెంచుతున్నారో చాలా కష్టంగా ఉంది వీళ్ళతో వేగడం, అది అవసరం లేదు. మోదీని అమిత్ షాని నువ్వు చంపేసినా లేకపోతే మౌదూదీని చంపేసినా హిందూ మతోన్మాదం ముస్లిం మతోన్మాదం బలంగానే ఉంటాయి. ఐడియాలజీతో పోట్లాడాలి. ఐడియాలజీ మన శత్రువు, rss మన శత్రువు కాదు, bjp శత్రువు కాదు, ముస్లిం లీగ్ జమాతే ఇస్లాం శత్రువులు కాదు. హిందూ ముస్లిం మతోన్మాదాల శత్రువులు, ద్విజాతి సిద్ధాంతం శత్రువు. ద్విజాతి సిద్ధాంతం జిన్నా చెప్పంగానే ఇక్కడ వెంటనే సావర్కర్ దాన్ని బలపరిచాడు. వాళ్ళ ఐక్యత చెప్తున్నాను నేను. ఎక్కడ జిన్నా చెప్పంగానే అవును నువ్వు నేను వేరే వేరే జాతి, నాకు నచ్చింది అని చెప్పాడు వీడు. కానీ కాదు, ఇది వేరే వేరే జాతి ఎందుకు అవుతాయని ఇందాక చెప్పాడు ఆయన. మతాలను విశ్వసించేటువంటి ఇద్దరు మహానుభావులు హిందూ ముస్లిం మతాలకు వాళ్ళు ప్రతీకలు. అటువంటి వాళ్ళ హిందూ మతంలో యొక్క గొప్ప విలువలు gandhiji గారి దగ్గర ఉన్నాయి, ముస్లిం మతం గొప్ప విలువలు గఫార్ ఖాన్ దగ్గర ఉన్నాయి. లేదా ముస్లిం మతం గొప్ప విలువలు gandhiji దగ్గర ఉన్నాయి, హిందూ మతం గొప్ప విలువలు గఫార్ ఖాన్ తప్పులేదు. ఎందుకంటే మతాలు గొప్ప విలువలు అన్నీ ఒకటే. ఈ మహానుభావులు భారతదేశం గురించి వాళ్ళు ప్రాణాలు అర్పించారు. మీరు తెలియకపోతే తెలుసుకోండి, మాట్లాడకపోతే మాట్లాడండి. మీ జీవితంలో రోజుకి కనీసం ఒక అర్ధ గంట, గంట, పావు గంట దీని గురించి ఖర్చు పెట్టండి.